Hi friend, today పంతొమ్మిదవ రోజు abundance flow E F T plus N F T tapping. ఉదయమో లేక రాత్రి మీకు అనువుగా ఉన్న ఒక ప్రదేశాన్ని ఎంచుకొని ప్రశాంతంగా ధ్యాన స్థితిలో కూర్చోండి. ముందుగా మీ రెండు కళ్ళు మూసుకొని మూడు దీర్ఘ శ్వాసలు తీసుకోండి. హృదయం పైన చేయి పెట్టి ఇలా చెప్పండి: నా జీవితం కంటిన్యూస్ మరియు ఎఫెక్ట్లెస్ అబండెన్స్ ఫ్లోలో ఉంది. మీ సబ్ కాన్షియస్ మైండ్ లో continuous abundance flow energy activate చేయండి. సమృద్ధి శక్తిని మన లోపల నుండి ఆహ్వానిస్తున్నట్టు భావించండి. ప్రియమైన లక్ష్మీదేవి, నా జీవితం కంటిన్యూస్ ఎఫర్ట్లెస్ అబండెన్స్ ఫ్లోతో నిండాలి. నా ఎనర్జీ, మైండ్ సెట్, యాక్షన్స్ సంపద అట్రాక్ట్ చేస్తాయి అనే నమ్మకంతో ప్రతి పాయింట్ దగ్గర రెండు మూడు సార్లు వేళ్లతో తేలిగ్గా ట్యాపింగ్ చేయండి. కరాటీ చాప్. నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను. కంటిన్యూస్ అబండెన్స్ ఫ్లోని మారుస్తున్నాను. నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను. కంటిన్యూస్ అబండెన్స్ ఫ్లోకి మారుస్తున్నాను. ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్. నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను. కంటిన్యూస్ అబండెన్స్ ఫ్లోకి మారుస్తున్నాను. కరాటీ చాప్ దగ్గర ట్యాపింగ్ చేయండి స్మూత్ గా రెండు మూడు సార్లు ట్యాపింగ్ ట్యాపింగ్. రెండు కళ్ళ మధ్యన నా financial life effortless, continuous, abundant. Tapping. నా financial life effortless, continuous, abundant. నా financial life effortless, continuous, abundant. రెండు కళ్ళ మధ్యన ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్ ట్యాపింగ్. కంటి పక్కన నా thoughts, actions, words continuous wealth attract చేస్తున్నాయి. నా thoughts, actions, words continuous wealth attract చేస్తున్నాయి. నా thoughts, actions, words continuous wealth attract చేస్తున్నాయి. కంటి పక్కన ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్ ట్యాపింగ్ స్మూత్ గా. కంటి కింద యూనివర్స్ నా కోసం అబండెంట్ ఆపర్చునిటీ ఓపెన్ చేస్తున్నారు. యూనివర్స్ నా కోసం అబండెంట్ ఆపర్చునిటీస్ ఓపెన్ చేస్తున్నారు. ట్యాపింగ్ చేయండి కంటి కింద స్మూత్ గా. ట్యాపింగ్ ట్యాపింగ్. యూనివర్స్ నా కోసం అబండెంట్ ఆపర్చునిటీస్ ఓపెన్ చేస్తున్నారు.
ముక్కు కింద నా income, investments, opportunities continuous growth expansions చేస్తున్నాయి. నా income, investments, opportunities continuous growth expansions చేస్తున్నాయి. ట్యాపింగ్ చేయండి ముక్కు కింద, ట్యాపింగ్ ట్యాపింగ్. నా income, investments, opportunities continuous growth expansions చేస్తున్నారు. ముక్కు కింద ట్యాపింగ్ చేయండి, ట్యాపింగ్ ట్యాపింగ్. చిన్న గడ్డం కింద నా ఆర్థిక జీవితం సామరస్యపూర్వకమైన సమృద్ధిగా సంపన్నమైనదిగా ఉంది. నా ఆర్థిక జీవితం సామరస్యపూర్వకమైన సమృద్ధిగా సంపన్నమైనదిగా ఉంది. నా ఆర్థిక జీవితం సామరస్యపూర్వకమైన సమృద్ధిగా సంపన్నమైనదిగా ఉంది. ట్యాపింగ్ చేయండి గడ్డం కింద, ట్యాపింగ్ ట్యాపింగ్ స్మూత్ గా ట్యాప్ చేయండి. కాలర్ బోన్ దగ్గర ట్యాపింగ్ చేయండి. లక్ష్మీ ఎనర్జీ నా అబండెన్స్ లో బ్లెస్సింగ్స్ తో యాంప్లిఫై చేస్తున్నారు. లక్ష్మీ ఎనర్జీ నా అబండెన్స్ లో బ్లెస్సింగ్స్ తో యాంప్లిఫై చేస్తున్నారు. లక్ష్మీ ఎనర్జీ నా అబండెన్స్ లో బ్లెస్సింగ్స్ తో యాంప్లిఫై చేస్తున్నారు. కాలర్ బోన్ దగ్గర ట్యాపింగ్ చేయండి, ట్యాపింగ్. బాహ్యం కింద నా mind set continuous prosperity attract చేస్తుంది. నా mind set continuous prosperity attract చేస్తుంది. నా mind set continuous prosperity attract చేస్తుంది. ట్యాపింగ్ చేయండి, ట్యాపింగ్ ట్యాపింగ్. తలపైన నా లైఫ్ ఎఫర్ట్లెస్ ఫ్లోయింగ్ అబండెంట్ ఎనర్జీతో ఉంది. నా లైఫ్ ఎఫర్ట్లెస్ ఫ్లోయింగ్ అబండెంట్ ఎనర్జీతో ఉంది. నా లైఫ్ ఎఫర్ట్లెస్ ఫ్లోయింగ్ అబండెంట్ ఎనర్జీతో ఉంది. తలపైన ట్యాపింగ్ చేయండి స్మూత్ గా, tapping tapping. N F T frequency visualization. కళ్ళు మూసుకొని విజువలైజేషన్ చేయండి. బంగారు రంగులో ప్రవహించే డబ్బు నది మరియు ప్రవహించే నాణ్యాలు, దీపాల ప్రవాహాలు మీ చుట్టూ నిరంతరం ప్రవహిస్తున్నాయి. మీ ఆరా గోల్డెన్ కలర్ లో మెరిసిపోతుంది అని భావించండి. నా ప్రతి శ్వాసలో ధనం నా వైపు ప్రవహిస్తుంది అని భావించండి. మీ చుట్టూ మిలియన్ గోల్డ్ కాయిన్స్ లాగా డివైన్ లైట్ మెరిసిపోతుంది. నా జీవితం ఎఫర్ట్లెస్ కంటిన్యూస్ అబండెన్స్ ఫ్లోలో నిండి ఉంది అనే భావనలోనే ఉండండి.
ఇప్పుడు స్విచ్ వర్డ్ మంత్రంలాగా మూడు సార్లు లేదా తొమ్మిది సార్లు జపించండి. Flow gold divine abundance bless. Flow gold divine abundance bless. Flow gold divine abundance blessed. మూడు సార్లు లేదా తొమ్మిది సార్లు జపించండి. Daily twenty one times repeat చేస్తూ ఉండండి. మీ రెండు చేతులను గుండెల మీద ఉంచి సంతోషంగా ఇలా చెప్పండి: ధన్యవాదాలు లక్ష్మీదేవి, నా ఎనర్జీ కంటిన్యూస్ ఎఫర్ట్లెస్ అబండెన్స్ ఫ్లోతో నిండిపోయింది. నా కుటుంబము సంపద, సమృద్ధి, అష్టైశ్వర్యాలతో తొలతూగుతుంది తొలతూగుతుందనే భావనలో లక్ష్మీదేవికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ మూడు దీర్ఘ శ్వాసలు తీసుకొని ప్రశాంతంగా కళ్ళు తెరవండి మీ చేతులు చూస్తూ.